ప్రారంభోత్సవం చేసే కార్యక్రమం చేశాడు. దీనికి సంబంధించి ఆయన మాట్లాడే మాటలు ఒక అర్థం పర్థం లేనటువంటి మాటలు మాట్లాడుతున్నాడు. కొండలు పుట్టలు దాటించి ఆరు వందల డెబ్బై రెండు కిలోమీటర్లు కృష్ణా జలాల్ని తీసుకొచ్చాను అంటున్నాడు. కొండలు పుట్టలు దాటించి గత ప్రభుత్వంలోనే దాదాపు ఆరు వందల ముప్పై కిలోమీటర్లు palamaner నియోజకవర్గ బార్డర్ దాకా చంద్రబాబు నాయుడు గారు పారించిన సందర్భాన్ని ఆయనకు తెలుసో తెలీదో నాకు తెలియదు, కానీ ఈ నియోజకవర్గం కానీ ఈ జిల్లాలో ఉండేటువంటి పడమటి ప్రాంతాల్లో ఉండేటువంటి ప్రతి ఒక్కరికి తెలుసు. ఇంకొక పక్క మాట్లాడుతూ ఈ ప్రాజెక్టు ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఈ కాలువలు ఏది పని చేయలేదు, ఆయన దృష్టి మొత్తం ఈ కాలువలకు సంబంధించినటువంటి టెండర్లపైనే ఉందనేటువంటి మాటలు మాట్లాడాడు. అయ్యా జగన్మోహన్ రెడ్డి గారు, మీరు అధికారంలోకి రాక మునుపే గత ప్రభుత్వంలోనే దానికి సంబంధించినటువంటి కాలువలన్నీ కూడా పూర్తి చేస్తేనే ఆనాడు నీళ్లు పారించాము అనేది మర్చిపోయినట్టున్నారు. ఇంకొక పక్క ఆ palamaner నియోజకవర్గానికి ఏదైతే ఆదినపల్లి దాకా నీళ్లు వెళ్ళాయో అక్కడి నుంచి దాటుకొని వెళ్ళే సందర్భంలో గత ప్రభుత్వంలోనే అప్పటి ఇన్ఛార్జిగా ఉన్నటువంటి చంద్రమౌళి గారు కేసులు వేయించి ఆ రోజు దానిపైన స్టే తీసుకొచ్చినటువంటి వాట ఒకసారి గుర్తు చేస్తున్నా. ఆ స్టే తీసుకొచ్చి కూడా ఆ రోజు పనులు ఆపు చేయించింది ఆనాడు కుప్పం నియోజకవర్గ ఇన్ఛార్జిగా ఉన్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుడు అని చెప్పి తెలియజేసుకోవడం జరుగుతూ ఉంది. మీకేమైనా అనుమానం ఉంటే జగన్మోహన్ రెడ్డి పోయి చంద్రమౌళి గారితో మాట్లాడొస్తే మాకేం అభ్యంతరం లేదు. ఇంకొక పక్క ఆ కేసు వేసినట్టు వాళ్ళ పైన, వాళ్ళ పార్టీ వాళ్ళ పైన ఈ నాలుగు ముక్కాల సంవత్సరంలో గత ప్రభుత్వంలో దాదాపు నాలుగు వందల ఇరవై ముప్పై కిలోమీటర్లు నీళ్లు తీసుకొస్తే పాపం జగన్మోహన్ రెడ్డి గారికి నాలుగు ముక్కాల సంవత్సరం పట్టింది. ఎక్కడి నుంచి? ఆదినేపల్లి నుంచి నీళ్లు కుప్పానికి తీసుకెళ్ళడానికి. అది కూడా ఎట్లా, మొన్న పోయి చూసాం, ఎక్కడికక్కడ అడ్డలు కట్టేసినారు, అడ్డకట్టలు వేసినారు. ఆ అడ్డకట్టల్లో నీళ్లు నింపేది, ఆ జేసీబీలతో ఆ కట్టలు తెంచేది. ఆ కట్టలు తెంచినప్పుడు ఆ నీళ్లు బర్రని పోతాయి. అంటే నీళ్లు గ్రావిటీ మీద పంప్ చేస్తే అక్కడ గ్రావిటీ మీద పోయే పరిస్థితి లేదు. కట్టలు కట్టి ఆ కట్టల్లో నీళ్లు నింపి ఈయన దొబ్బే ప్రయత్నం చేస్తే మరి ఈరోజు palamaner కావచ్చు, కుప్పం ప్రజానీకం రోజు కట్టలు కట్టుకొని దొబ్బితే నీళ్లు పంపించుకోవాలన్నా అంటే ఏం చేస్తున్నారు, అక్కడ ఏం జరుగుతూ ఉందో కనీసం ముఖ్యమంత్రి గారికి అవగాహన ఉందో లేదో నాకు తెలియదు. అతనికి ఏ రకమైనటువంటి ఫీడ్బ్యాక్ ఇస్తున్నారో దాని గురించి అసలు నిజంగా వాస్తవాలు ఆయన దృష్టికి పోయి వాస్తవాలు ఆయన తెలుసుకుంటున్నాడో లేదో తెలియదు. కానీ కుప్పం palamaner నియోజకవర్గంలో ఉండేటువంటి ప్రజలు మాత్రం ముఖ్యమంత్రి గారిని మాటలు ఈరోజు వినిన తర్వాత ఆయనకేదో పిచ్చి పట్టిందని నవ్వుకుంటున్నారు. అంటే ఆ రకమైనటువంటి పరిస్థితి ఆయన మాట్లాడినటువంటి సందర్భం ఉంది. అంటే హంద్రీనీవా గురించి ఎన్నికలకు ముందు నాలుగున్నర ముక్కాల నాలుగు ముక్కాల సంవత్సరం అయిపోయిన తర్వాత ఇప్పుడు గుర్తొచ్చిందా జగన్మోహన్ రెడ్డి గారికి మాకు అర్థం కాల. ఈ నాలుగు ముక్కాల సంవత్సరం కనీసం ఆ ముప్పై కిలోమీటర్లు నీళ్లు తేలేనటువంటి మీరు అసలు ఈ కుప్పం నియోజకవర్గానికి, జిల్లాలో ఉండేటువంటి పడమటి ప్రాంతాలకు ఏం చేస్తారో చెప్పాలా. ఇంకొక పక్క పులివెందల్లో ఎప్పటి నుంచినో నీటి కోసం అల్లాడుతూ ఉంటే ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు నీళ్లు ఇచ్చిన మాట వాస్తవం కాదా అని అడుగుతా ఉన్నా. ఆ రోజు వేంపల్లో సతీష్ రెడ్డి గారు గతంలో ఆయన వాళ్ళ తండ్రి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కానీ ఆ తర్వాత కానీ ఆ యొక్క నీటి కోసం ఆ రోజు ఆయన పోరాడింది. అదేవిధంగా నీళ్లు ఎప్పుడు వస్తాయో ఆ రోజే నేను గడ్డం తీస్తానని గడ్డం పెంచుకునేది వాస్తవం కదా. ఆ నీళ్లు వస్తేనే ఆయన గడ్డం తీసాడనే దానికి వాస్తవం కదా. పత్రికలు లేవా, దానికి సాక్ష్యాలు లేవా? అంటే నీ నియోజకవర్గంలో నీళ్లు ఇచ్చింది కూడా మీ తండ్రి గారు ఇన్ని సంవత్సరాలు ముఖ్యమంత్రిగా పనిచేస్తే ఆ తర్వాత నీళ్లు ఇచ్చింది కూడా చంద్రబాబు నాయుడు గారే. ఈరోజు కుప్పానికి వచ్చి నేనేదో కుప్పానికి చేసేస్తున్నా, నేను హంద్రీనీవా నుంచి నీళ్లు తెచ్చిస్తున్నా అని మాట్లాడడం ఆయన అవివేకానికి నిదర్శనం అని చెప్పి తెలియజేసుకుంటున్నా. ఈరోజు నిజంగా చిత్తశుద్ధి ఉంటే ఎప్పుడో ఆరు నెలల్లో తేవాల్సినటువంటి నీళ్లు మరి అంత మంచి సీజన్ అంతా పోయి ఆఖరణ రేపు నోటిఫికేషన్ వస్తుందంటే ఈ రోజు కట్టలు కట్టి జేసీబీలతో దుబ్బించి ఆ నీళ్లు పంపించి ఈ ప్రాంత రైతాంగాన్ని మభ్యపెట్టేటువంటి ప్రయత్నం చేస్తున్నానడానికి ఎందుకంటే ఉదాహరణలు అవసరం లే. ఆ రోజు నేను మంత్రిగానే అటు తంబలపల్లిలో కానీ ఇటు పెద్ద పంజాన్లో ఉండేటువంటి కుప్పం బ్రాంచ్ కెనాల్లో కానీ నేనే ఆ రోజు టెంకాయ కొట్టి పూలేసి నీళ్లు వదిలించినటువంటి సందర్భం నాకు చేశారు.
రైతు సోదరులందరూ కూడా ఈ కార్యక్రమానికి రావడం జరిగింది. మూడు దశాబ్దాల కల కీర్తిశేషులు నందమూరి తారక రామారావు గారు ముప్పై సంవత్సరాల క్రితం వేసినటువంటి బీజం ఈరోజు ఎక్కడనో కృష్ణా జిల్లాలు, ఎక్కడనో గోదావరి, చిత్తూరు జిల్లాలో మన పెద్ద పంజాని మండలంలో నేరుగా ఈ రోజు ఆ కృష్ణా జలాలు పరిగెడిగేటువంటి అవకాశం, అదృష్టం ఈ రోజు మనకు కలిగిందంటే నందమూరి తారక రామారావు గారి యొక్క దూరదృష్టి, చంద్రబాబు నాయుడు గారి కృషి ఫలితమే అని చెప్పే సందర్భంగా కూడా నేను మనవి చేసుకుంటున్నాను. ఊహించలా నిజంగా మన ప్రాంతం మొత్తం కూడా మెట్ట ప్రాంతం. ఈ సీజను పూర్తిగా కూడా వేసవి సీజన్, కరువు ప్రాంతం. ఈ ఎండాకాలంలో ఈ విధంగా నీళ్లు చూస్తామని నేనైతే నా జీవితంలో అనుకోలే. ఈ రోజు ఆ కల మన చేతుల మీదుగా ఇక్కడే కల సాకారమైందంటే ఇంతకంటే అదృష్టం ఇంకా ఏమీ లేదని చెప్పి నేను ఈ సందర్భంగా కూడా మనం చేసుకుంటా ఉన్నాను. ఎందుకంటే దీనికోసం ఎన్నో సంవత్సరాలు వేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టడం సందర్భాన్ని ఒకసారి గుర్తు చేస్తా ఉన్నా. ఆ రోజు తారక రామారావు గారు ఆయన వెనకుండి ఒక చీఫ్ ఇంజనీర్ గారు, ఆయన ఆ రోజు సాంకేతికంగా ఆయనకు సలహాదారుడు శివరామ కృష్ణయ్య గారని, ఆయన ఒక్కడే కారులో తిరిగి ఆ రోజు ఆయన కారులో తిరిగినప్పుడు అందరూ ఆయన ఈయనేదో పిచ్చోడు, ఈయనకు ఆలోచన లేదు, ఎక్కడి నుంచినో కృష్ణా జిల్లాలేంటి రాయలసీమ జిల్లాలకు తీసుకొచ్చేదేంటి అని మాట్లాడినటువంటి పెద్దలు చాలా మంది ఆ రోజు ఈ రోజు ప్రతిపక్షంలో మళ్లీ కూడా మాట్లాడుతూ ఉన్నారు. ఈ రోజు ఎన్నో సంవత్సరాల కల ఈ రోజు కుప్పానికి నీళ్లు తీసుకుపోయే కార్యక్రమాన్ని త్వరలో చేస్తా ఉన్నాం. మధ్యలో కూడా చెరువులు నింపే కార్యక్రమం కూడా తప్పకుండా తీసుకెళ్తాం. ఇక్కడి నుంచి నేరుగా కౌండిన్యాకు ఏదైతే మన పుంగనూరు బ్రాంచ్ కెనాల్ ఉందో దండపల్లి పైన కౌండిన్యా కూడా ఈ నీళ్ళు ఇక్కడి నుంచి కూడా పాస్ చేయించి అక్కడ మళ్ళా మనం కౌండిన్యా దగ్గర palamaner కూడా ఇక్కడి నుంచి నీటి సప్లై ఇవ్వగలము అనేది రేపు ప్రూవ్ చేసేటువంటి కార్యక్రమాన్ని మళ్ళా కూడా తీసుకోపోతా ఉన్నామని చెప్పి సందర్భంగా మనం చేసుకుంటాం.
చేశారు కాబట్టి నాకు ఎప్పుడు నీళ్లు వచ్చినాయో తెలుసు. మరి ఈ మూడు ఈ యొక్క నాలుగున్నర సంవత్సరం ఏం పీకుతా ఉన్నారో మీరు ఈ రాష్ట్రంలో అధికారంలోకి వచ్చినటువంటి ముఖ్యమంత్రి గారు సమాధానం చెప్పాలా? ఈ చిత్తూరు జిల్లాలో పడమటి ప్రాంతాన్ని పూర్తిగా త్రాగునీటికి సాగునీటి పైన నిర్లక్ష్యం చేసింది ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం, జగన్మోహన్ రెడ్డి అని చెప్పక తప్పదు. ఈరోజు రాయలసీమ ప్రాంతంలో మొత్తం కూడా ఈరోజు రాయలసీమ ఎత్తిపోతల పథకం గురించి మాట్లాడతారు, అది ఎక్కడికి పోయిందో దాని గురించి ఊసే లేదు. అసలు అసెంబ్లీలో ఎన్ని దఫాలు మీరు పోలవరం గురించి మాట్లాడారు? ఈ రోజు దాకా పోలవరం ఒక అడుగైనా ముందుకు పోయేటువంటి పరిస్థితి ఉందా? దానికి ప్రజలకు సమాధానం చెప్పాలా? అక్కడ పోలవరం పూర్తయితేనే నీళ్లు అక్కడి నుంచి కుప్పానికి వస్తాయి. నువ్వు అక్కడ పోలవరాన్ని కోల్డ్ స్టోరేజ్లో పెట్టి పడేసి అక్కడి నుంచి నీళ్లు ఏ రకంగా నువ్వు కుప్పం తీసుకొస్తావు అనేది కూడా అవగాహన ఉందో లేదో మరి జగన్మోహన్ రెడ్డికి నాకైతే అర్థం కాలేదు. ఇవన్నీ కూడా తప్పు, పూర్తిగా కూడా అవాస్తవాల్ని ఈరోజు కుప్పంలో ప్రజల కోసం డబ్బులు ఇచ్చి బండ్లు పెట్టి బెదిరించి భయపెట్టి ఎవరైతే మహిళా సోదరిమణులు ఉన్నారో వాళ్ళందరినీ కూడా బస్సులు ఎక్కించి పిలుచుకొని డబ్బా కొట్టేటువంటి కార్యక్రమం తప్పించి దీనివల్ల ఈ ప్రాంతానికి ఒరిగింది ఏమీ లేదని చెప్పి తెలియజేసుకుంటున్నాను.